ముఖ్యమంత్రి చంద్రబాబు నూతన సంవత్సర వేడుకలకు దూరంగా ప్రజలకు దగ్గరగా గడిపారు. న్యూఇయర్ సందర్భంగా సీఎం చంద్రబాబును కలిసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు, టీడీపీ నాయకులు మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కి తరలివచ్చారు. సుమారు రెండు వేల మందిని చంద్రబాబు పలకరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడంతో పాటు వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. వారితో ఫోటోలు దిగారు. పలువురు దివ్యాంగులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి దగ్గరికి చంద్రబాబు స్వయంగా వెళ్లి వినతులు స్వీకరించారు. వారి ఇబ్బందులు తెలుసుకుని అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. తలసేమియాతో బాధపడుతున్న తన ఐదేళ్ల కుమార్తె వైద్యానికి ఇరవై ఐదు లక్షలు ఖర్చవుతాయని ఉయ్యూరుకు చెందిన శ్రావణి వాపోయారు. సీఎంఆర్ఎఫ్ కింద పది లక్షలు మంజూరయ్యాయని, మిగిలిన మొత్తాన్ని కూడా అందజేయాలని సీఎంను వేడుకున్నారు. టీడీపీ సానుభూతిపరుడనే కారణంతో గత ప్రభుత్వం వృద్ధాప్య పింఛన్ను రద్దు చేసిందని గుంటూరుకు చెందిన నరసయ్య సీఎంకు తెలిపారు. దివ్యాంగుడైన తనకు జీవనోపాధికి వీలుగా ఎలక్ట్రికల్ ట్రైసైకిల్ ఇప్పించాలని మంగళగిరికి చెందిన శివకృష్ణ కోరారు. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు ముద్రించిన కొత్త క్యాలెండర్లు, డైరీలను సీఎం ఆవిష్కరించారు.